Kadapa జిల్లా వేంపల్లి తలిశెట్టి బాలిక పాఠశాలలో పాసైన ఇంటర్మీడియట్ విద్యార్థులను ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అభినందించారు. మంచి ఫలితాలతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను నగదు ప్రోత్సాహం అందించి వారిని అభినందించారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు పర్సంటేజీ కోసం కాపీలను ప్రోత్సహించొద్దని ఉపాధ్యాయులకు తెలియజేశారు.
కాపీలు కొట్టకపోతే డిఈఓను, డిప్యూటీ డిఈఓను, లేకుంటే స్క్వాడ్ను, లేకుంటే డిపార్ట్మెంట్ ఆఫీసర్ను టిప్పర్లతో తొక్కిస్తాం, చంపేస్తామని మాట్లాడడం ఎంతవరకు సమంజసమో, అది ఏ విధమైన విద్యకు దారి తీస్తుందో అర్థం చేసుకోవాలి. ఇది కాంపిటీషన్ యుగం. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే మనలో నాలెడ్జి, ఆ విధమైన టెక్నాలజీ లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు లేరు. ఆడ కాపీలు కొట్టారు మనల్ని. రేపు ఐఏఎస్, ఐపీఎస్ లేకుంటే నాకు ఒక టీచర్ కావాలన్నా, లేకుంటే ఇంకోటి కావాలన్నా, లెక్చరర్ కావాలన్నా, ఒక తహసీల్దార్ కావాలన్నా ఖచ్చితంగా నీతి నిజాయితీగానే ఎగ్జామ్ దొరుకుతాయి ఏ ప్రభుత్వాలున్నా కూడా. మన పదవ తరగతిలోనే కాపీలు కొట్టి, ఇంటర్మీడియట్లోనే కాపీలు కొట్టి డిగ్రీకో ఇంటర్మీడియట్కో చేరితే వచ్చే ఉపయోగం ఏమి ఉండదు. దానివల్ల మన మన టైం వేస్ట్. మన పదవ తరగతిలోనే కాపీలు కొట్టాలనే ఆలోచన మనము మానుకోవాలా, మన తల్లిదండ్రులు కూడా దాన్ని ప్రోత్సహించకూడదు. పిల్లలు అదేవిధంగా మా స్కూల్లో దండిగా పర్సెంటేజ్ వచ్చింది, మా డిఈఓ ఏమైనా మమ్మల్ని తిడతాడేమో, మా ఆర్జేడీ మమ్మల్ని తిడతాడని చెప్పి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా కాపీని ప్రోత్సహించ ప్రోత్సహించొద్దు అనేది మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా ప్రైవేటు విద్యా సంస్థలు ఇన్ని వేల రూపాయలు ఫీజులు కట్టి పేపర్ అవుట్ చేసుకొని మళ్ళీ వాళ్ళ పిల్లలతో కాపీలు కొట్టించే ఆ పాఠశాల ఎందుకు చదువు ఎందుకు చదవాలి మనం? కాపీలు కొట్టించే దానికి ప్రభుత్వ పాఠశాల అయితేనే దాని బదులు వేరే దాంట్లో ప్రైవేట్గానే మనం రాసుకోవచ్చు, ఇంటికాడ కూర్చొని వేరే పని చేసుకుంటా. కాబట్టి మీకు మీ మీ ఫ్రెండ్స్ కానీ మీరు చెప్పండి, ప్రభుత్వ పాఠశాలల్లోనే చేరమని చెప్పి మీకు పదవ తరగతిలోనూ నైన్త్ క్లాస్లోనూ వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఇక్కడనే అన్ని సౌకర్యాలు దాంట్లో బ్రహ్మాండంగా ఆడ చదివే బిఏ చదివిన వాళ్ళు, టెన్త్ క్లాస్ చదివిన, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు దాంట్లో పాఠాలు చెప్తున్నారు. ఇక్కడ BSc, BA, BEd, MA, MSc బ్రహ్మాండంగా క్వాలిఫైడ్ బాగా చదువుకున్న విద్యా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులంతా ఇక్కడ చదువు చెప్తున్నారు. మన పాఠశాల ప్రోత్సహించుకుందాం, ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా ప్రోత్సహిస్తుందని చెప్పి మీరు కూడా మీ జూనియర్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉండి అందరం కూడా, నేను కానీ ఇక్కడ ఉండి అందరూ ఉపాధ్యాయులు వాళ్ళు అందరం కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకునే ఈ స్థాయికి వచ్చినది, ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తిలో స్థిరపడడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు ఎప్పటికైనా కూడా ఉన్నతమైనవనే విషయాన్ని మీరు కూడా గుర్తించుకొని ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఒకటో తరగతి నుంచి ఇంజనీరింగ్ అని ఎంత చదువుకున్నా సరే బ్రహ్మాండంగా పెద్ద చదువులు అంటే కడపలో యూనివర్సిటీ ఉంది, అనంతపురంలో యూనివర్సిటీ ఉంది, కర్నూలులో ఉంది, రాయలసీమ అన్ని జిల్లాల్లో యూనివర్సిటీ ఉంది. ఎంత చదువు కావాల్సినా కూడా ప్రభుత్వం అన్ని సౌకర్యాలు ఈరోజు కల్పిస్తూ ఉంది. అంతేకాకుండా ఉపాధ్యాయుల కొంత కొరత ఉంటే నిన్ననే ఇరవై తారీఖు టీచర్ల నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే పదహారు వేల ఆరు పదహారు వేల మూడు వందల నలభై ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. అంటే ఎక్కడ కూడా చదువు చెప్పి మాకు సబ్జెక్టు చదువు చెప్పేదానికి టీచర్లు లేరనే సమస్య ఎక్కడ కూడా రాదు. ఇంకా ఎక్కువ మంది టీచర్లనే భర్తీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకా నాలుగైదు నెలల తర్వాత రిటైర్డ్ అయ్యే ఆ పోస్టులను కూడా పరిగణలోకి తీసుకొని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా చదువు అంతరాయం జరగకోకుండా చేయడం జరుగుతుంది. అలాగే ఈ పాఠశాల ఈ హై స్కూల్ ప్లస్లో ఏంజల్ ప్రణీత అనే అమ్మాయి సిఈసి గ్రూప్లో వెయ్యికి ఆరు వందల ఇరవై ఐదు మార్కులు సాధించడం నిజంగా శుభ పరిణామం. ఖచ్చితంగా ఆ అమ్మాయికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభివందనలు చెప్తాను. ఖచ్చితంగా మనం సిఈసి గ్రూప్లో చేరిన సిఈసి గ్రూప్ భవిష్యత్తులో కామర్స్ కానీ బిజినెస్ గ్రూప్స్ చదివే వాళ్లకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇప్పుడు చాలా మంది బీఎస్సీ, బీటెక్ ఇవన్నీ చదివిన తర్వాత కూడా మళ్ళీ బీబీఏనో ఎంబీఏ చదువుతున్నారు. కాబట్టి సిఈసి ఇప్పటి నుంచి సిఈసి గ్రూప్ తర్వాత నెక్స్ట్ బీకామ్ కానీ లేకుంటే బీకా బీబీఏ కానీ డిగ్రీలో చదివితే మంచి ఉజ్వలమైన భవిష్యత్తు, మంచి ఉద్యోగ అవకాశాలు కూడా నీకు వస్తాయి. కాబట్టి ఇదే గ్రూపును ఎవరి మాటలు వినకోకుండా కామర్స్ గ్రూపును బిజినెస్ ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాన్ని కొనసాగించి ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి విజ్ఞప్తి నీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా హేమలత ఎంఐ బైపీసీలో ఆరు వందల తొంభై ఎనిమిది మార్కులు వెయ్యికి సాధించి మన బోయినపల్లె పట్టణంలోనే ప్రభుత్వ జూనియర్ కళాశాల కానీ లేకపోతే ఇక్కడ కూడా సాధించడం చాలా సంతోషదాయకం.